రాబోయే కొత్త ఏడాది రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో బ్యాంకులకు అనేక సెలవులు ఉన్నాయి. Mobile banking, internet banking, U P I వంటి డిజిటల్ సేవలు ఎంత అందుబాటులోకి వచ్చినా కొన్ని అత్యవసర సేవల కోసం బ్యాంకుల్ని సందర్శించడం తప్పనిసరవుతుంది. ఆయా పనుల్లో బ్యాంకుల్లోనే పూర్తవుతాయి. అలాంటి వారి కోసమే ఈ వార్త. ఎందుకంటే రాబోయే జనవరి నెలలో ఏకంగా పదహారు రోజుల పాటు బ్యాంకులు మూసివేయబడతాయి. సాధారణ సెలవుల దగ్గర నుంచి ఫెస్టివల్ హాలిడేస్ దాకా మొత్తం పదహారు రోజుల వరకు బ్యాంకులు భౌతికంగా అందుబాటులో ఉండవు. కేవలం ఆన్లైన్ సేవలు మాత్రమే ఎలాంటి అంతరాయం లేకుండా కొనసాగుతాయి. కాబట్టి బ్యాంకులకు వెళ్లాలని అనుకునేవారు ఈ పదహారు రోజులు మాత్రం అస్సలు వెళ్ళవద్దు. జనవరి ఒకటి సోమవారం నూతన సంవత్సరం రోజు, జనవరి ఏడున ఆదివారం, జనవరి పదకొండవ తేదీన గురువారం మిషనరీ డే మిజోరాం, జనవరి పన్నెండవ తేదీ శుక్రవారం స్వామి వివేకానంద జయంతి, జనవరి పదమూడున శనివారం రెండవ శనివారం, జనవరి పద్నాలుగున ఆదివారం, జనవరి పదిహేనున సోమవారం పొంగల్ తిరువళ్ళువర్ డే తమిళనాడు మరియు ఆంధ్రప్రదేశ్, జనవరి పదహారున మంగళవారం తుసు పూజ పశ్చిమ బెంగాల్ మరియు అస్సాం, జనవరి పదిహేడున బుధవారం గురు గోవింద్ సింగ్ జయంతి, జనవరి ఇరవై ఒకటిన ఆదివారం, జనవరి ఇరవై మూడవ తేదీన మంగళవారం నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి, జనవరి ఇరవై ఐదున గురువారం రాష్ట్ర దినోత్సవం హిమాచల్ ప్రదేశ్, జనవరి ఇరవై ఆరవ తేదీన శుక్రవారం గణతంత్ర దినోత్సవం, జనవరి ఇరవై ఏడవ తేదీన శనివారం నాలుగవ శనివారం, జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన ఆదివారం, జనవరి ముప్పై ఒకటవ తేదీన బుధవారం మీటా మీ ఫైవ్ అస్సాం. జనవరిలో ఈ పదహారు రోజుల పాటు బ్యాంకులకు సెలవులు ఉండగా స్వాతంత్ర దినోత్సవం, గాంధీ జయంతి, క్రిస్మస్ వంటి ముఖ్యమైన సెలవులు కూడా ఉన్నాయి. అదనంగా దీపావళి, దసరా, ఈద్, గణేష్ చతుర్థి, బుద్ధ పూర్ణిమ, ఇతర మతపరమైన పండుగలలో బ్యాంకులు మూసివేయబడతాయి. అయితే ఈ పండుగల తేదీలు ప్రతి సంవత్సరం మారుతూ ఉంటాయి. సాధారణంగా బ్యాంకు సెలవులు అనేవి భారతదేశం అంతటా స్థిరంగా ఉంటాయి. అయితే స్థానిక ఆచారాలు, సంస్కృతుల కారణంగా కొన్ని రాష్ట్రాల్లో వేరువేరుగా నిర్దిష్ట పబ్లిక్ సెలవులున్నాయి.